హలో ఫ్రెండ్స్, ఇంకా మంచిగా ఒక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇంకా రెసిపీ ఏంటి అంటే కనుక చుక్కకూరతో పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. చాలామంది తెలియకపోవచ్చు చుక్కకూరతో పచ్చడి చేయడము. ఇంకా పప్పులో ఒక్కటే ప్రిపేర్ చేస్తూ ఉంటారు, బట్ చుక్కకూరతో పచ్చడి చేసుకొని చాలా బాగుంటుంది అనమాట. సో కొంత మా రిలేటివ్స్ వాళ్ళు కూడా నన్ను అడుగుతూ ఉంటారు, చుక్కకూరతో పచ్చడి ఎలా చేస్తావు అనేసి. నేను చెప్తూ ఉంటాను, ఇలా చేస్తే చాలా బాగుంటుంది, దో టిఫిన్స్ లేక అన్నం లేక ఇంకా ఇడ్లీలో అయితే కనుక చాలా బాగుంటుంది అనమాట. ఇది కాంబినేషన్ అయితే కనుక చట్నీ. సో ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా చుక్కకూరలో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో ఎలా ఉంటుందంటే టేస్ట్ వచ్చేసి గోంగూరలో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇంక ఇక్కడైతే కనుక నేను రెండు కట్టలు చుక్కకూర అయితే తీసుకున్నాను. తక్కువ కావాలంటే తక్కువ క్వాంటిటీలో కూడా తీసుకుని, నేను ఎలాగో ఇంట్లో ఉంది కదా, ఇంకా టిఫిన్స్ లేక కూడా యూజ్ అవుతుంది. స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెడితే ఒక త్రీ ఫోర్ డేస్ అలానే ఉంటుంది అనమాట, ఏం చెడిపోదు. అందుకనేసి మొత్తం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా నేనైతే చుక్కకూర మొత్తము ఓన్లీ ఏర్లు ఉంటాయి కదా, అవి మాత్రమే కట్ చేసేయాలి, కాడలతో సహా తీసేసుకోవాలి చుక్కకూరని. అప్పుడే మనకు దీనికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మంచిగా మాగిన టమోటాలు, ఇందుకోసము పచ్చడి కోసం అయితే మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఇంతే. ఏ క్వాంటిటీ ఎక్కువ అవసరం లేదనమాట. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులోకి ఉద్దిపప్పు, అదే దోశలలోకి వాడతాం కదా మినప్పప్పు అండ్ శనగపప్పు మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇంకా పల్లీలు, నువ్వులు ఇలాంటివి ఏం అవసరం లేదు. వీటికి టేస్ట్ వచ్చేసి వీటితోనే బాగుంటుంది చట్నీ అనేది. ఇంకా ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు. ఇవి దీ ఎండుమిరపకాయల ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు. బట్ నేను స్టోర్ చేస్తున్నాను కాబట్టి ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. లేదు ఆ పూటకే అదే ఒకే రోజు తినేయగలము అనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ రోజులు పెడితే మరి అంత మంచిగా టేస్ట్ ఉండదు. సో అందుకనేసి నేనైతే పండు ఇవి ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇంకా అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా టమోటాలు ముక్కలు చేసేసి ఇలా వేసేసాను. ఇంకా ఇలా ముక్కలు చేసిన కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న పాలకూర ఉంది కదా, మంచిగా వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకున్నాం. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పాల ఆ కూరలో చుక్కకూరలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా నేను మూత పెట్టి మగ్గించాను కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఈ మూత పెట్టేయకుండా అయినా మగ్గిస్తే మనకు సరిపోతుంది, ఆటోమేటిక్గా మగ్గిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో మనకైతే కనుక ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పచ్చడి అయితే కనుక అంత మంచిగా ఈజీగా అయిపోతుంది. చూశారు కదా ఇక్కడ ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు యాడ్ చేసేసుకోవడమే. వాటర్ చూడండి ఎంత వచ్చేసిందో. సో అందుకే మనం కొంచెం వాటర్ కూడా ఏం అవసరం లేకోకుండా యాడ్ చేయకోకుండా ఇలాగనే ఉడికించుకుంటే మనకు సరిపోతుంది. ఇంకా నేను ఎలాగో దోశలేకి టిఫిన్స్ లేక యూజ్ అవుతుంది అనే విధంగా చేశాను కాబట్టి వాటర్ ఎక్కువ ఉన్నా కూడా నేనేమంత ఎక్కువగా ఇది చేసుకోలేదనమాట. ఇంకా మొత్తం వీటన్నిటిని మిక్సీ పట్టేయడమే. మిక్సీ లేదనుకుంటే రోట్లో కూడా దంచుకున్నా మనకు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది ఇందులోకి. ఇంక ఈ విధంగా మిక్సీ పట్టేసిన పచ్చడికి పోపు లాస్ట్ పోపు వేసుకోవాలి. పోపు అనేది కంపల్సరీ అన్నమాట. పోపు వేస్తేనే ఇంకా కొంచెం టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇంక ఈ విధంగా మెత్తగా పట్టేసుకున్నాను. లేదు అన్నం లేక కొంచెం కచ్చాపచ్చగా అనుకుంటే కనుక రోట్లో దంచుకుంటే సరిపోతుంది. ఇందుకోసం అయితే ఇంకా ఆయిల్ పెట్టేసి ఆయిల్ లేక పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు ఇవన్నీ. శనగపప్పు అయితే యాడ్ చేయకండి. శనగపప్పు ఏంటంటే నాని అంత టేస్ట్ రాదనమాట మంచిగా. సో అందుకనే తర్వాతలో అయితే నేను శనగపప్పు వేయను, పచ్చడి చేసేటప్పుడు అయితే వేస్తాను. ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి అండ్ లాస్ట్లో ఖచ్చితంగా ఇంగువ యాడ్ చేయండి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది మన పచ్చడికి కానీ ఏ అయినా కూరలకి. సో ఈ విధంగా ఇంకా పోపు అయితే దీంట్లో వేసేసి కలిపేసుకోవడమే. ఇంకా సాల్ట్ వచ్చేసి టేస్ట్ చూసుకొని మీరు యాడ్ చేసేసుకోండి, సరిపోయిందా లేదా అనేది. స్పైసెస్ కూడా మీ స్పైస్ని తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే మనకు chukka kura chetny అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే ఇంకా ఏమీ అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఆఫ్టర్నూన్ టైంలో చేశాను కాబట్టి ఇంకా అన్నం కూడా అయిందనేసి అన్నంలో కొంచెం నెయ్యి చట్నీ వేసేసుకొని తినేసాను. బేసికల్లీ నాకు చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా చట్నీ వేసేసుకొని తినేసాను. దగ్గర దగ్గర టూ డేస్ మా పాప ఈ చట్నీతో తినింది అన్నం. చెప్పాలంటే మీరు నమ్ముతారో నమ్మరో, అంత టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది నాతో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. ఒక లైక్ చేయండి, నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకా కొంచెం పుషప్ అవుతుంది. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, take care friends.